ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. అరుణాచల పుణ్యక్షేత్రం ఎంత గొప్పదో మనకు తెలుసు. కార్తీక మాసంలో ఇక్కడ వెలిగే జ్యోతిని దర్శనం చేసుకోవడం కోసం కొన్ని కోట్ల మంది భక్తులు దేశవ్యాప్తంగా ఇక్కడికి వస్తారు. ఈ యథార్థ కథలను మీరు కూడా తెలుసుకుంటే మీ జీవితాలకు ఎంతో మంచి జరుగుతుంది. మొట్టమొదటి శివలింగ ఆవిర్భావానికి అరుణాచలానికి సంబంధం ఏమిటి? మహాశివరాత్రి ఎలా ఏర్పడింది? అరుణాచల శివలింగాన్ని అగ్నిలింగం అని ఎందుకంటారు? శివుడు పరబ్రహ్మం అంటే అంతటా నిండిన వాడిగా ఎలా గుర్తించబడ్డాడు? విష్ణుమూర్తికి శివునితో సమానంగా గుడులు, క్షేత్రాలు, పూజలు ఎలా జరుగుతున్నాయి? బ్రహ్మకు అసలు భూమి మీద ఒక్క గుడి కూడా లేదు. ఆయనకి పూజలు కూడా జరగవు. దానికి గల కారణం ఏమిటి? గోవు తలకు కాకుండా తోక దగ్గర ఎందుకు పూజించాలి? పూజకు పనికిరాని పువ్వు అని దేనిని అంటారు? అంతటి తప్పు ఆ పుష్పం ఏమి చేసింది? మోక్షం పొందటం అంటే ఇక జన్మించకుండా ఉండటం కోసం పరమేశ్వరుడు చెప్పిన మార్గాలు ఏమిటి? ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. దయచేసి చివరి వరకు చూడండి. మనకెవరికీ తెలియని కొన్ని ఆశ్చర్యకర విషయాలు ఈ వీడియోలో ఉంటాయి. ఇలాంటి సమాచారం అందరికీ తెలిసేలా ఈ వీడియోను షేర్ చేయండి. అందరు దేవతలు మూర్తి రూపంలో మాత్రమే పూజింపబడతారు. కానీ పరమేశ్వరుడు మాత్రం లింగ రూపంలోనూ మూర్తి రూపంలోనూ పూజింపబడతాడు. అలా ఎందుకు జరిగిందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకానొకనాడు బ్రహ్మ తను సృష్టించిన సృష్టి ఎలా ఉందని అన్ని లోకాలు తిరుక్కుంటూ వైకుంఠం చేరుకున్నాడు. వైకుంఠంలో విష్ణుమూర్తి శేషతల్పం మీద నిద్రిస్తుండడం చూసి, ఓ పురుషుడా, ఎవరు నీవు? నన్ను చూసి కూడా గౌరవం లేకుండా పడుకుని ఉన్నావు. లే, నేను నీకు ప్రభువును. పెద్దలు వచ్చినప్పుడు గౌరవించడం తెలియని వాడు మూర్ఖుడు, తెలుసా నీకు అని అంటాడు. బ్రహ్మ మాటలకు కోపాన్ని పొందినప్పటికీ విష్ణుమూర్తి బయటకు శాంతాన్ని ప్రకటిస్తూ బ్రహ్మకు స్వాగతం పలికి ఆసనాన్ని చూపి కూర్చోమన్నారు. మీ కోపానికి గల కారణం ఏంటి అని బ్రహ్మను అడగగా, నేను కాలాతీతుడను, నేను సకల జగత్తును సృష్టించిన వాడిని, రక్షించేవాడిని కూడా నేనే అని అంటాడు. అప్పుడు విష్ణుమూర్తి, నీ ఆసనమైనటువంటి కమలాన్ని చూసుకో, ఆ దాని మొదలు ఎక్కడుందో గమనించు, అది నా నాభియందు పుట్టింది, కనుక నీవు నా కుమారుడవు అని అంటాడు. ఈ విధంగా బ్రహ్మ విష్ణువుల మధ్య వచ్చిన ఈ చిన్న వివాదం ముదిరి ఇద్దరిలో ఎవరు గొప్ప అనే స్థితికి వచ్చి యుద్ధానికి దారితీసింది. ఇలా ఇరువురి మధ్య భీకరమైన యుద్ధం జరిగింది. కానీ జయాపజయాలు నిర్ణయం కాలేదు. ఈ సృష్టి, స్థితి, సంహార, తిరోభావాలు, అనుగ్రహము అనే పంచకృత్యాలు ఎవరు నెరవేరుస్తున్నారు అని ఆలోచిస్తూ ఈ సమస్య పరిష్కారానికై దేవతాగణమంతా కైలాస శిఖరాన్ని చేరుకుని ఉమాసహితుడైన పరమేశ్వరుని దర్శించి బ్రహ్మ విష్ణువుల వివాదాన్ని తెలియజేశారు. అప్పుడు సర్వజ్ఞుడైనటువంటి పరమేశ్వరుడు, బ్రహ్మ విష్ణువుల మధ్య ఈ యుద్ధం గురించి నాకు ముందుగానే తెలుసు, మీ రాకతో అది నిజమైందని అన్నాడు. దేవతలతో కూడి ఉమాసహితుడై తన కుమారులను వెంటబెట్టుకుని పరమశివుడు యుద్ధభూమికి చేరుకున్నాడు. కాసేపు బ్రహ్మ విష్ణువుల మధ్య యుద్ధాన్ని సమీక్షగా పరిశీలిస్తున్నాడు. విష్ణుమూర్తి వదిలిన మహేశ్వరాస్త్రము, బ్రహ్మ వదిలిన పాశుపతాస్త్రం దారుణ మారణ అగ్నికీలచే ముల్లోకాలు అల్లకల్లోలమవుతున్నాయి.
అత్యంత ఉగ్రమైన ఆ అస్త్రాలను శాంతింపచేయడానికి పరమశివుడు మహాద్భుతమైన అగ్నిస్తంభం ఆకారంలో బ్రహ్మ విష్ణువుల మధ్య ఆవిర్భవించాడు. ఆ రెండు అస్త్రాల అగ్నిజ్వాలలు ఆ మహా అగ్నిస్తంభం శక్తికి ఆకర్షింపబడి కనుమరుగయ్యాయి. అది చూసిన బ్రహ్మ విష్ణువులు దేవతలు విస్మయానికి గురయ్యారు. బ్రహ్మ విష్ణువులిరువురు ఆ అగ్నిస్తంభాన్ని సమీపించి, ఈ అగ్నిస్తంభం ఎక్కడి నుండి పుట్టింది, దీని పుట్టుక మరియు అంతము ఎక్కడ అని ఒకరినొకరు ప్రశ్నించుకొని పరిశోధించాలని నిర్ణయించుకున్నారు. అప్పుడు వారు వారి యొక్క దైవత్వమునందు మిక్కిలి నమ్మకము కలవారై గర్వంతో దానిని పరీక్షింప బయలుదేరారు. విష్ణుమూర్తి వరాహ రూపాన్ని ధరించి దాని ఆదిని కనిపెట్టడం కోసం భూమిని లోడుకుంటూ క్రిందికి బయలుదేరాడు. బ్రహ్మ తన వాహనమైనటువంటి హంసను తీసుకొని దాని అంతమును కనిపెట్టడం కోసం ఆకాశం వైపు బయలుదేరాడు. బ్రహ్మ విష్ణువులిరువురు ఎంత దూరం ప్రయత్నించినా దాని యొక్క ఆది అంతమును కనిపెట్టలేకపోయారు. విష్ణుమూర్తి స్థితికారుడు కాబట్టి శివుని మాయ ఆయనచే ఎక్కువసేపు ఆవహించలేదు. బ్రహ్మ కంటే ముందుగా విష్ణుమూర్తి యథాస్థానానికి వచ్చి, నేను ఈ అగ్నిస్తంభం యొక్క ఆదిని కనుగొనలేకపోయానని అందరి ముందు ఒప్పుకున్నాడు. బ్రహ్మ తన హంసవాహనంతో ఆకాశంలో పయనిస్తూ ఉండగా ఆ అగ్నిస్తంభం నుండి ఒక పువ్వు జారుతూ కనిపించింది. ఆ పువ్వు సుగంధ పరిమళాలను వెదజల్లుతోంది. ఆ పువ్వును చూసిన బ్రహ్మ, ఓ పుష్పరాజమా, నువ్వు ఎక్కడి నుండి జారిపడుతున్నావు? నిన్ను ధరించింది ఎవరు అని అడిగాడు. ఓ దేవా, అంతం లేని ఆ అగ్నిస్తంభం అగ్రభాగాన్ని నేను చూడలేదు. కొన్ని దివ్య సంవత్సరాల కిందట ఆ స్తంభం మధ్యభాగం నుండి జారాను. దీని అగ్రభాగాన్ని చూడాలనే ఆశ వదులుకో అని చెప్పింది. అప్పుడు బ్రహ్మ ఆ పుష్పాన్ని ఇలా ప్రార్థించాడు. ఓ పుష్పరాజమా, నేను ఈ సృష్టికర్త అయిన విధాతను. ఈ లింగాగ్రాన్ని సేవించాలనే సంకల్పంతో బయలుదేరాను. నీ మాటలతో నేను నిరాశ చెందాను. నాకొక సహాయం చేయి. నేను ఈ లింగాగ్రాన్ని సేవించాను అని నీవు ఒక సాక్ష్యం చెప్పాలి అని అన్నాడు. అంతలోనే అక్కడికి సురభి అనే ఒక ఆవు వచ్చింది. ఆ ఆవును కూడా బ్రహ్మ నేను ఈ లింగాగ్రాన్ని సేవించానని, అందుకు నీవు కూడా సాక్ష్యం చెప్పాలని ఆ ఆవుని కోరాడు. సురభి అనే ఆవు, ఆ మొగలి పువ్వు బ్రహ్మ అడిగిన దానికి అంగీకరించారు. యథాస్థానానికి చేరుకున్న బ్రహ్మ, నేను ఆ అరుణ స్తంభం అగ్రాన్ని సేవించాను అని చెబుతాడు. అక్కడున్న దేవతాగణం విష్ణుమూర్తి అందుకు సాక్ష్యం ఏమిటి అని ఎదురు ప్రశ్నించారు. అప్పుడు మొగలి పువ్వు అవును ఆయన సేవించారు అని చెబుతుంది. సురభి అనే ఆవు ముఖంతో అవును అని, తోకతో కాదు అని చెబుతుంది. అది నిజమని నమ్మిన విష్ణుమూర్తి బ్రహ్మను తనకంటే గొప్పవాడు అనుకుని ఆయనను పూజించాడు. వెంటనే దుర్బుద్ధితో అసత్యమాడిన బ్రహ్మను శిక్షించుటకై ఆ అగ్నిలింగాన్ని బద్దలు కొట్టుకుని ఆ పరమశివుడు వారిరువురి మధ్య ఆవిర్భవించాడు. వెంటనే విష్ణుమూర్తి శివునిని ప్రార్థిస్తూ స్వామి, ఆది అంతము లేని విరాట్ స్వరూపుడువు నీవు. కానీ మేమిరువురం నిన్ను విమర్శ చేయటానికి పూనుకున్నాం. మా అజ్ఞానాన్ని మన్నించి దయతో చూడు. ఇదంతా నీ లీలాని గ్రహించలేకపోయాము అని పలికాడు. అలా సత్యాన్ని పలికిన విష్ణువును చూచి, ఓ వత్స, నీవు ఈశ్వరత్వాన్ని కోరిన వాడవై ఉండి కూడా సత్యాన్నే పలికావు. ఆ కారణంగా నేను చాలా ప్రసన్నుడయ్యాను. కావున భూలోకంలో నాకు సమానంగా నీకు పూజ సత్కారాలు లభిస్తాయి. నాకంటే వేరుగా నీకు క్షేత్రాలు, ప్రతిష్టలు, ఉత్సవాలు, పూజలు నిర్వహింపబడతాయి అని సకల దేవతలు చూస్తుండగా ఆ పరమేశ్వరుడు ఆయనకు సమానమైన స్థాయిని విష్ణుమూర్తికి కల్పించాడు. అలా అసత్యమాడిన బ్రహ్మను శిక్షించుటకు తన కనుబొమ్మల మధ్య నుండి ఒక భయంకరమైన మహాపురుషుడు సృష్టించబడ్డాడు. ఆయనే భైరవుడు. ఆయన రూపమును చూసి యముడు కూడా భయపడతాడు కాబట్టి ఆయనకు కాలభైరవుడని శివుడు నామకరణం చేశాడు. ఆ కాలభైరవుడు బ్రహ్మ యొక్క జుట్టు పట్టుకొని బ్రహ్మ యొక్క ఐదవ తలని నరికాడు. మిగిలిన నాలుగు తలను నరుకుతుండగా విష్ణుమూర్తి ప్రార్థించటంతో శివుడు శాంతించమని చెప్పగా బ్రహ్మను వదిలేశాడు. అప్పటి నుంచి పంచముఖ బ్రహ్మ చతుర్ముఖ బ్రహ్మగా మారాడు.
ఇక నుండి భూమండలములో నీకు గుడి, గోపురాలు మరియు పూజలు లేకుండుగాక అని పరమశివుడు ఆయనని శపించాడు. బ్రహ్మ శివుడిని క్షమించమని స్తుతించగా ఒక వరం ప్రసాదించాడు. హోమాల యందు, యజ్ఞముల యందు నీకు గురుస్థానమును ఇస్తున్నాను అని చెప్పి అన్ని అంగములు, దక్షిణలను ఇచ్చినప్పటికీ నీవు లేని యజ్ఞం నిష్ఫలమని తెలియజేశాడు.
అలా యజ్ఞాలలో శివుడు బ్రహ్మకు అగ్రస్థానాన్ని ప్రసాదించాడు. అబద్ధపు సాక్ష్యం చెప్పిన మొగలి పువ్వును చూసి పరమశివుడు, ఓయి దుష్టపుష్పమా, ఇకపై పరమేశ్వర పూజయందు నీకు స్థానం లేదు అని శపించాడు. ముఖం ముడుచుకున్న ఆ పుష్పం, తెలిసి తెలియక చేసిన పాపం నీ నామస్మరణచే నశించును కదా తండ్రి, అటువంటి నేను నిన్ను దర్శించాను, నా జన్మను సఫలం చేయండి అని ప్రార్థించింది. అప్పుడు ఈశ్వరుడు, నేను పలికినది విధివాక్యం, కావున నేను నిన్ను ధరించను. నీవు ఎప్పుడు వికసించవు. నీవు చేసిన తప్పు కారణంగా ఎప్పుడు మునుచుకునే ఉంటావు. కానీ నేను నీకు ఒక వరం ప్రసాదిస్తున్నాను. నీవు నా ఛత్ర రూపంలో నా పైన ఉంటావు. నా భక్తులు ప్రీతిగా నిన్ను ధరిస్తారు. నిన్ను మించిన ఆరోగ్యకరమైన పుష్పం భూలోకంలో మరేది ఉండదు అని వరం ప్రసాదించాడు. అప్పుడు సురభి అనే గోవును చూసి, నీవు తలభాగంతో అబద్ధం చెప్పావు, తోక భాగంతో నిజం చెప్పావు కనుక నీకు తలభాగం ఎందు పూజ లేదు, తోక భాగం లక్ష్మీ స్థానమై అక్కడ నీకు పూజ జరుగుతుంది అని వరం ప్రసాదించాడు. ఈ విధంగా అడగగానే తప్పు చేసిన వారిని క్షమించి వరాలిచ్చే ఆ భోళాశంకరుడు బ్రహ్మ విష్ణువులను అనుగ్రహించి ఆ పుష్పానికి ఉన్నత స్థానమిచ్చి ఉమాసహితుడై అక్కడ కూర్చుని ఉండగా సకల దేవతలు బ్రహ్మ విష్ణువు కలిసి ఆయనకు అభిషేకం చేసి ఆయన స్తోత్రం చేయగా పరమ సంతోషము కలిగిన వాడై పరమశివుడు ఇలా అంటాడు. కుమారులారా, ఇది చాలా పుణ్యదినం, చాలా మహత్తరమైనది. ఈ రోజు మహాశివరాత్రి అనే పేరుతో ప్రసిద్ధి చెందుతుంది. ఈ పర్వదినమున లింగాన్ని కాని నా మూర్తిని కాని ఉపవాస దీక్షతో అర్చిస్తే వారికి సంవత్సర ఫలము దక్కుతుంది. ఈ రోజు నా దయారసం వెల్లి విరుస్తుంది అని తెలిపాడు. నేను ఆర్ధ నక్షత్రయుక్త మార్గశీర్ష పున్నమి నాడు స్తంభాకారంగా ఆవిర్భవించాను. ఆనాడు నన్ను దర్శించిన అర్చించిన వానికి మహాపుణ్యం లభిస్తుంది. నేను ఈ యుద్ధ క్షేత్రమున లింగరూపంగా ఆవిర్భవించాను కనుక దీనికి లింగస్థానము అనే పేరుతో ప్రసిద్ధి చెందుతుంది. ఆద్యంతములు లేని ఈ లింగం లోకుల దర్శనార్థం పూజలకు అనుకూలంగా ఉండేలా చిన్నదిగా ఉంటుంది. ఈ లింగం అగ్నిపర్వతం వలె ఆవిర్భవించిన కారణంగా ఈ ప్రాంతం అరుణాచలం అని ప్రసిద్ధి చెందుతుంది. ఈ క్షేత్రంలో చేసిన దాన, హోమ, జప, తపాది పుణ్యకార్యాలకు కోటి రెట్లు పుణ్యం లభిస్తుంది అని పలికాడు. ఈ విధంగా అరుణాచల క్షేత్రంలోని లింగం ఆవిర్భావ లింగమైంది. దీనినే అగ్నిలింగం అని కూడా అంటారు. బ్రహ్మ విష్ణువు అంతటి వారి అజ్ఞానాన్ని తొలగించింది కాబట్టి ఇది సర్వజ్ఞానాన్ని అనుగ్రహించగలదు. విష్ణు బ్రహ్మలిరువురిని చూసి పరమశివుడు, కుమారులారా, నేను సాకారుడను నిరాకారుడను. అంటే నాకు ఒక రూపమంటూ ఉంది. నిరాకారత్వం అంటే శివలింగం, దానికి ఎటువంటి రూపు ఉండదు, కానీ ఏదో ఒక రూపం ఉంటుంది. కావున నేనే పరబ్రహ్మం అని తెలిపాడు. మిగిలిన వారు అందరూ సాకారులే కనుక వారు జీవులు మాత్రమే. అందుకే నాకు ఆత్మ అని పేరు అని తెలిపాడు. అక్కడ ఉన్నటువంటి జనులందరూ, తండ్రి, మాకు ముక్తి మార్గాన్ని ప్రసాదించండి అని అడగగా, చిదంబర దర్శనం చేసినంత మాత్రాన నేను మీకు మరొక జన్మ లేకుండా చేస్తాను అని తెలిపాడు. దానికి అయ్యా, అందరూ అక్కడికి వెళ్ళాలంటే కుదరదు కదా అని అడగగా, సరే, తిరువాయూరులో జన్మించండి, మీకు మరొక జన్మ లేకుండా చేస్తాను అని పరమశివుడు అంటాడు. అందరికీ అక్కడ జన్మించడం సాధ్యం కాదు కదా తండ్రి అని జనులు అర్థించగా, మీరు పుట్టి పెరిగి మీ జీవితాన్ని మొత్తం అనుభవించి మీ వృద్ధ వయసుని కాశీలో గడిపి అక్కడ మరణించండి, అక్కడ మీకు మోక్షం ప్రసాదిస్తాను అని ఆయన చెప్పారు. తండ్రి, వృద్ధాప్యంలో పిల్లల మీద, మనవడు మనవరాళ్ళ మీద ఎంతో మమకారం ఉంటుంది. అయ్యా, మార్గ మధ్యంలోనే మేము మరణించిన ఎడల మాకు ముక్తి ఎలా కలుగుతుంది? వేరొక మార్గాన్ని అనుగ్రహించండి అని కోరగా, సరే, రోజులో ఒక్కసారైనా అరుణాచల క్షేత్రాన్ని స్మరించారనుకోండి, మీకు ఇంకొక జన్మ ఉండదు అని పరమశివుడే ఆయన నోటితో పలికాడు. అందుకే అరుణాచలం అంత పవిత్రమైన పుణ్యక్షేత్రం. ఆ అరుణాచలేశ్వరుని దయ వల్ల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలోని మహాశివరాత్రి జరిగినటువంటి మాసంలో వచ్చిన పున్నమి నాడు అరుణాచల గిరి ప్రదక్షిణం చేయడమే కాకుండా నాకు ఆయన దర్శన భాగ్యం కూడా కలిగింది. మీరు ఎప్పుడైనా అరుణాచల క్షేత్రాన్ని దర్శించినట్లయితే అరుణాచల శివ అని కామెంట్ చేయండి. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.